అంటే మోడర్న్ మెడిసిన్ ఇంత డెవలప్ అయింది కదా, అంటే దాదాపు క్యాన్సర్లోని కొన్ని వాటికి కూడా కొంతవరకు ట్రీట్ చేసేంతలా డెవలప్ అయింది కదా.
ఉంది. హ్మ్. ఎస్. ఎగ్జాక్ట్‌లీ. అవును.
అనేక అనేకమైన ల్యాబ్ మనం పరిశోధన ద్వారా మీరు చెప్పినట్టుగానే నూట పద్నాలుగు మనకి నా నాడులు కావచ్చు, లేకపోతే ఇతరత్రా ఏవైతే ఉంటాయో అవి కావచ్చు, షట్చక్రాలు కావచ్చు, లేదా సహస్రారంతో కలుపుకుంటే కావచ్చు, ఇవన్నీ పదాలు వేరైనా మోడర్న్ మెడిసిన్ కూడా చెప్తుంది కదా.
హ్మ్. చక్రాలవ్వచ్చు. హ్మ్. అవును. రికగ్నిషన్ వాస్ there.
Modern medicine reach కానిది అని ఒక పదం వాడారు, ఇంకా రీచ్ కాలేదని పదం వాడారు.
అవును. అవును.
అది అంటే ఏదో <laughs> ఎగ్జాక్ట్ అదే
ఇదొక సాహసోపేతంగా ఉన్న మాట అయ్యుండొచ్చు. కాకపోతే మోడర్న్ మెడిసిన్ రీచ్ కాని ఏరియాస్ అని కొన్ని ఉంటాయండి. ఏంటంటే ఆహ్, సే సపోజ్ డిసీజే తీసుకోండి, లేదా డిజార్డర్ తీసుకోండి. ఆహ్, శరీరం ఎందుకు అవస్థ పడుతోంది అనే దానికి కాజ్ వెతకదండి. ఓన్లీ ఓకే, ఇప్పుడు బాడీ వల్ల, బాడీలో మీకు ఈ రుగ్మత వల్ల ఇది ఎఫెక్ట్ ఉంది, అందుకని ఎఫెక్ట్ ట్రీట్ చేస్తుంది. కానీ ఏన్షియంట్ సిస్టంలో ఉన్న గొప్పతనం ఏంటంటే కాజ్ వెతుకుతుంది, మూలాన్ని, దా ఆ మూలం యొక్క కారణాన్ని వెతుక్కుంటుంది.
మూలాన్ని. ఓకే.
అంటే మూలం వెతకడం is okay, but root కాజ్ని కూడా ఫైండ్ అవుట్ చేస్తుంది.
ఓకే.
సో అంటే శరీరాన్ని చూసే level of like looking at అన్నది ఇంకా మోడర్న్ మెడిసిన్కి అంతవరకు వెళ్ళలేదండి, ఖచ్చితంగా చెప్పచ్చు.
ఓకే.
ఎందుకంటే if you hit with auto immune disorders, దానికి there is no reason అండి.
ఓకే.
మోడర్న్ మెడిసిన్లో we can't find, ఎందుకంటే you live with that అంటారు. అంటే if you take fibromyalgia, if you take like multiple sclerosis, if you take like arthritis, anything, ఇలాగ మొత్తం నూట డెబ్బై రకాల ఆటో ఇమ్యూన్ డిజార్డర్లు ఉంటాయండి బాడీలో. మరి వాటికి అన్నిటికీ లేవు కదా. కానీ శరీరం ఏన్షియంట్ స్క్రిప్ట్ ప్రకారం
అంటే వీటన్నింటికి యాన్షియంట్ హీలింగ్ సిస్టమ్స్లో ఉన్నాయంటారా?
ఎగ్జాక్ట్లీ ప్రూవ్డ్ అది.
ఓకే.
ఏంటంటే మనకు
ఒక చిన్న ఉదాహరణ ఏదైనా ఒకటి ఇది.
క్రాన్స్ అని ఒకటి ఉంటుందండి. Crohn's is like G I gut, దాని మెటబాలిజం సరిగ్గా లేకపోవడం వల్ల, అంటే తీసుకుంటున్న ఆహారాన్ని డైజెషన్ ప్రాసెస్ సరిగ్గా అబ్జార్ప్షన్ లేకపోవడం వల్ల రకరకాల ఆర్గాన్స్లో దాని ఎఫెక్ట్ ఉంటుంది. కొంతమందికి ఫిస్టులా, కొంతమందికి ఫీచర్స్, కొంతమందికి గట్ లీకేజ్ అంటాం, కొంతమందికి కోలన్ కొలనోస్కోపీ చేస్తే మనకి ఇవన్నీ కనిపిస్తాయండి. కానీ అది ఓన్లీ అక్కడికక్కడ సిమ్టమ్స్ ట్రీట్ చేస్తారు, కానీ దాని కాజ్ వెతకరు.